ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలను శకుని పాచికలు అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అండ్ ఈవీఎంల గోల్మాల్ మీద రకరకాల లెక్కల ఆధారాలతో సహా మన కళ్ళ ముందుకు వస్తున్నాయి. ఏదో జరిగింది అనే ఒక డిస్కషన్ అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి నేషనల్ వైడ్ కూడా జరుగుతూ ఉంది. ప్రశాంత్ భూషణ్ లాంటి అత్యంత సీనియర్ న్యాయవాదులే కాకుండా కొందరు సీనియర్ మాజీ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా దీని మీద రకరకాల ఆందోళనలను, అనుమానాలను ఆధారాలతో సహా వ్యక్తపరుస్తూ ఉన్నారు. భారతదేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ పరిస్థితుల్లో ప్రపంచ కుబేరులు, టెక్నాలజీకే కింగ్ లాంటి వ్యక్తి, స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ చాలా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడిగా అధ్యక్ష బరిలో ఉండేకి పోటీ చేస్తున్నటువంటి ఎఫ్ కెనెడీ జూనియర్ తాను ఒక ట్వీట్ చేస్తే ఆ ట్వీట్ను రీట్వీట్ చేసుకుంటూ ఎలాన్ మస్క్ ఈవీఎంల మీద చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశంలో బ్యానర్ హెడ్డింగ్స్ అయిపోయాయి మన దేశంలో కూడా. ఎందుకంటే ప్రజెంట్ అదే చర్చ జరుగుతుంది కాబట్టి. విక్టోరికా అనే ఒక దేశంలో ఈవీఎంలను పెట్టి ఎన్నికలు జరిపించారట. అయితే ప్యారలల్గా బ్యాలెట్లు కూడా పెట్టారు. ఎందుకంటే అవి ఎలా జరుగుతాయో ఏమో తెలియదని మన దేశంలో అది పాసిబుల్ కాదని చెప్పింది సుప్రీంకోర్టుకి ఈసీ. కానీ ఆ దేశంలో ఈవీఎంలలో ప్లస్ ప్యారలల్గా బ్యాలెట్ పెట్టి రెండు ప్యారలల్గా ఎలక్షన్స్ పెట్టారట. ఈవీఎంలలో వేసిన ఓట్లు అయితే అన్నీ అవకతవకలేనట, అన్నీ ఇర్రెగ్యులారిటీసే. నేను మీరు చెప్పట్లే. అమెరికా అధ్యక్ష బరిలో అంటే అమెరికా అధ్యక్ష బరిలో నిలిచేకి పోటీ పడుతున్నటువంటి అతను దాన్ని ట్వీట్ చేయాలి, ఆ విషయాన్ని ట్వీట్ చేస్తే దాన్ని రీట్వీట్ చేసుకుంటూ ఎలాన్ మస్క్ ఈవీఎంలను ఏమంటారు, ఈజీ ట్యాంపరింగ్ చేయొచ్చు, ఏఐ ద్వారానే చేయొచ్చు, మనుషులైనా చేయొచ్చు. ఎలాన్ మస్కే అన్నది మనుషులైనా చేయొచ్చు, ఏఐ ద్వారా అయినా చేయొచ్చు. ఫస్ట్ ఆ ఈవీఎంలను ఎలిమినేట్ చేయకపోతే అత్యంత ప్రమాదము అన్నారు. అత్యంత ప్రమాదం అనేది ముమ్మాటికి నిజం. అత్యంత ప్రమాదం అనేది ముమ్మాటికి నిజం. అరే నీ ఓటు నా ఓటే లేకపోతే నీ స్వేచ్ఛ నా స్వేచ్ఛను ఎవరో హైజాక్ చేసేస్తే మరి నీ అభిప్రాయానికి నా అభిప్రాయానికి విలువే లేకపోతే ఇంకా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకోవడానికి ఏముంది, రాజ్యాంగాల గురించి మాట్లాడుకునేకి ఏముంది? అత్యంత ప్రమాదం అంటే అదే. సో ఇప్పుడు ఎలాన్ మస్క్ కూడా ఈవీఎంలను ఎలిమినేట్ చేయడమే ఎక్కడైనా కరెక్ట్ ఆప్షన్, వాటిని మ్యానిపులేట్ చేయొచ్చు అంటున్నారు, ట్యాంపర్ చేయొచ్చు అని, వెరీ డేంజరస్ అని చెప్పి అంటూ ఉన్నారు.
సరే, మరి ఇప్పటికైనా అటువంటి తోపులే చెబుతూ ఉంటారు. అంత పెద్ద తోపే. ఈ దేశంలో కూడా కొందరు ఏ విధంగా వాటిని మ్యానిపులేట్ చేయొచ్చో కూడా చూపెడుతున్నారు. కానీ ఈ దేశంలో వ్యవస్థలు స్పందించవు, ఈ దేశంలో ఎవరూ స్పందించరు. ఎవరైనా మాట్లాడి నెత్తినోరు కొట్టుకునే వాళ్ళు వాళ్ళది అరణ్య రోదనగానే మిగిలిపోవాల్సిందే.